ఏం పయ్యా, కరెంట్ పోయినా? కరెంట్ పోయినా? ఆ? ఇంకేమయ్యా? కరెంట్ పోయినా? మా దేవుడి కల్లా నాన్న, దేవుడి కల్లా అట్లా కొంతసేపు అయ్యి నేను కరెంట్ వచ్చే వరకు పట్టుకో. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, ఇప్పుడే కరెంట్ పోయా. అందుకని ఎక్స్ట్రా మనిషిని పెట్టి కట్టెలు వాళ్ళ చేతికి ఇచ్చేసి వస్తున్నా. సూపర్ నాన్న, ధన్యవాదాలు నీకు కూడా. ఓ సారీ, అమ్మవారు పూనినట్టుంది ప్లేట్ల మీద. గణనాయక విఘ్న గణనాయక, నీ రాజవరద మౌలింగ స్వామి నాయక. గణనాయక విఘ్న గణనాయక, నీ రాజవరద మౌలింగ స్వామి నాయక. గణనాయక విఘ్న గణనాయక, నీ రాజవరద మౌలింగో స్వామి నాయక. శివ శివ మొరసెవు గణనాయక, విఘ్న గణనాయక. హాయ్ అండి, హాయ్. తెలుగులో కామెంట్ చేయరా? తెలుగులో, తెలుగులో. గణనాయక విఘ్న గణనాయక, నీ రాజవరద మౌలింగ స్వామి నాయక.
రాలేదు చూడు.
కుమ్మి పువ్వాలు తెచ్చి, కుమ్మి పువ్వాలు తెచ్చి. అబ్బా, రీసౌండ్ పెట్టద్దు.
పోతా ఉంది. నేను చెప్పలేదా? పోతా ఉంది, ఆడే ఉండి పోతుంది, ఏడుస్తుంది మైక్. మంచి మల్లెలు తెచ్చి, మంచి మల్లెలు తెచ్చి. శివనాయక విఘ్నగణ నాయక నీ రాజవర్ధమో లింగస్వామి నాయక. కోలాట చూస్తారా? అందరూ అట్లే ఉండండి, కోలాట చూపిస్తాను. బ్యాచ్ అంతా మాదే. అప్ప, మైక్ రీసౌండ్ చేయొద్దు నన్ను. అందరి కోసం అమ్మవారిని చూపించాలని నేనే పట్టుకున్నాను ఫోను. మొన్న అయితే పుట్టిన లైవ్ అయితే లైవ్ అయింది, అయినా కాపీరైట్ వచ్చిందని డిలీట్ చేసేసినాను. బాట గంగమ్మ అంట, చాలా చాలా అంటే మహిమగల్ల తల్లి అంట. అంటే ఎప్పుడో రావాల్సింది, అనుకోకుండా ఈ పొద్దు నాకు కోలాట అవకాశం అయితే ఇచ్చిండారు. ఈ కాసంతే ఇది మాత్రమే ఉండింది. ఒక రౌండ్ కోప అయిపోయింది. వీకోట గ్రూప్ కోలాట బ్యాచ్ని చూస్తారా? పోదామా? అందరం చూదురు. పేర్నంబట్ రోడ్డు, పేర్నంబట్ రోడ్డు, దొడ్డిపల్లి గ్రామము బ్యాచ్, కోలాట బ్యాచ్. జడలే తిరుపతి గంగమ్మ, తల్లే తిరుపతి గంగమ్మ, కుంకుమ నాగు సరలే తిరుపతి గంగమ్మ. అద్దిగో కోలాట. తెలుగులో కామెంట్ వేయరా. నా గంధం నీరు జడలే తిరుపతి గంగమ్మ, ఏ తిరుపతి గంగమ్మ, నీ నస్తన కుంకం నాగు సరలే తిరుపతి గంగమ్మ.
హాయ్ యశోదమ్మ, హాయ్ హాయ్. ఎక్కడున్నావు? పేర్నంబట్ రోడ్డు, బంగ్లా ఊరు. పేర్నంబట్ రోడ్డు, బంగ్లా ఊరు, గంగమ్మ గుడి. బాట గంగమ్మ అంట, చాలా అంటే చాలా మహిమ గల తల్లి అంట. అందుకని గుడికి అభిషేకాలు అయితే జరుగుతున్నాయి 40 రోజులు. ఏడ రాజమ్మ కోలాట. యశోదమ్మ, పేర్నంబట్ రోడ్డు, పేర్నంబట్ రోడ్డు, బంగ్లా ఊరు, బంగ్లా ఊరు. హాయ్ అన్న, హాయ్ హాయ్. ఇదిగో మా బ్యాచ్, కోలాట బ్యాచ్ మాదే. నేను ఫోన్ పట్టుకోవాలని ఏరే వాళ్ళకి నా కట్లు ఇచ్చేసి ఫోన్ పట్టుకోండా. ఆహాహా. రాడమ్మ అంట. మా ఈ పునగంధం ఇరు జడలే తిరుపతి గంగమ్మ, తల్లే తిరుపతి గంగమ్మ, నీ నసన కుంకం నాగు సరలే తిరుపతి గంగమ్మ. ఎక్కడి నుంచి ఇది? ఏంటి ఇది? కోలాటన్నా? ఇది కోలాట, కోలాటము, కోలాటం బ్యాచ్ మాదే. మా ఊరోళ్ళే, మా గ్రామస్తులే. ఇది పక్క ఊరు, తమిళనాడు పోయే రోడ్డు. ఇక్కడ గంగమ్మ అయితే వెలిసింది. అందుకని ఇక్కడ అభిషేకాలు, పూజలు 40 రోజులు జరుగుతాయంట. అందుకని నాకు ఈ రోజు కోలాట అవకాశం అయితే ఇచ్చిరి, వాద్యాలతో సహా. Good, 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 good. నాకు సరలే తిరుపతి గంగమ్మ, తిరుపతి గంగమ్మ, నాకు సరలే తిరుపతి గంగమ్మ. వడే, ఏం అడుగులు, ఏం అడుగులు. హాయ్ అమ్ము, లైవ్ పెట్టలేదా, కనపడలేదా తల్లి? అగో కోలాటము అంతా మనూరు బ్యాచ్ అమ్మాయి. వీళ్ళే మా గురు. నేను కూడా వేస్తాను. సూపర్ యాక్టించారు. ఇష్టం, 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 ఇష్టం అంటున్నారు అన్న దుబాయ్ నుంచి. అపర్ణము అన్నతో మాట్లాడచ్చు. ఆరోగ్యం బాగా అయిందా నీకు? ఎట్లుంది తల్లి? తిరుపతి గంగమ్మ, తల్లే తిరుపతి గంగమ్మ, ఈ నసన కుంకం నాకు సరలే తిరుపతి గంగమ్మ.
రావల్లా? ఇంకేడొస్తాను నేను, ఫోన్ ఉంది నా చేతిలో, రాలేను. అమ్మా బాగున్నారా? బాగున్నానమ్ము, నేను బాగున్నాను. బాగున్నాను కాబట్టే కోలాట వేద్దామని వచ్చింది. ఇంకా ఫోన్ పట్టుకొని ఆ కోలాటం అయితే చూపిద్దాం అందరికీ అని. అపర్ణ మేడం అంటున్నారు అన్న. విజిల్ వేద్దామా? బాగుందా విజిల్? నేనే అమ్మో. ఎక్కడ పోయారు ఇన్ని రోజులు? విజిల్ నాదే. అవునమ్మా, బానే. ఇట్లా వాద్యం ఉంటే బాగా. అమ్మో, విజిల్ వేసింది నేనే. బాగుందా? ఇంకా పెద్దగా వస్తుంది, వాళ్ళంతా నన్ను చూస్తారని చిన్నగా వేసినా. అమ్మో. ఒళ్ళు ఏంట్రా మెల? ఒళ్ళు ఏంట్రా మెలనా? అయ్యో అన్నారు అన్న. అన్న ఏం అడుగుతా ఉండవు, అర్థం కాలేదు. రామ రామ రామయ్య. అయ్యో, ఏమైందక్క, ఏమైంది? రామ రామయ్యో రామ రామయ్య, రామ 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 సీతారామ రామయ్య. అందుకే లైవ్ ఆపేశాను. చూసుకుంటున్నావా ఇప్పుడు? ఆరోగ్యం ఎలా ఉంది అంటున్నారు. రామ రామ సీతారామ రామయ్య. రామ రామయ్యో రామ రామయ్య, రామ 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 సీతారామ రామయ్య. అయోధ్యమయ్యో రామ రామయ్య, రామ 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 సీతారామ రామయ్య. హాయ్ చెల్లి అంటున్నారు వెంకీ అన్న. హాయ్ అన్న. నువ్వు నాకు లింక్ అన్న, లింక్ ఉంది చూడు, ఫోటోలు షేర్ చేసింటాను కదా, పోస్ట్ అని ఉంటుంది, ఆడుంది లింకు, దాన్ని అమ్ముకు వచ్చేస్తావు.
వెంకన్న బాగుందా? తింటిరా? లైవ్కి వచ్చినందుకు సంతోషం. కోలాటం చూడు ఎంత బాగుందో. ఈ మా ఊరు గ్రూపే, మా బ్యాచ్ ఇది. నేను కూడా వేస్తాను, ఫోన్ పట్టుకోవాలని వాళ్ళ చేతికి ఇచ్చేసి వచ్చేసిన. మా మామ వేస్తా ఉన్నాడు. హాయ్ రంజీ. రాజన్ అంటున్నారు. రాజన్ ఎవరు? అన్న. మా అన్న పేరు రాజన్న, నాకు పేరు తెలియకుండానే నేను. రామ సీతారామ రామయ్య, రామ రామయ్య, రామ రామ సీతారామ రామయ్య. రామ రామయ్యో రామ రామయ్య, రామ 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 సీతారామ రామయ్య. అదే మైక్ ఏడుస్తాంది బా. రామ సీతారామ రామయ్య. రామ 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 సీత. ఏమన్నా సరే అడుగులు వేయాల్సిందే, పోతాను దగ్గరికి. అమ్మమ్మమ్మమ్మమ్మ. ఇంక ఓర్చుకోలేను నేను.
రామ రామయ్యో రామ రామ రామయ్య, రామ రామ రామ
కొంచెం దీన్ని పట్టుకో, కొంచెం దీన్ని పట్టుకో, నేను వేస్తాను.
రామ రామయ్యో రామ రామ రామ
రామయ్యో రామ రామయ్య, రామ రామ.